Hi friends, welcome back to my channel hello SR Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చక్కెరపార. వీటిని చక్కెర పాలి కూడా అంటుంటారు. ఇవి వచ్చి మనకి బేకరీస్లో అయితే దొరుకుతాయి. వాటిని మనం ఇంట్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఒకసారి మీరు ఇది ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని మనం ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. మీరు 2 కప్పులు గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, 2 కప్పులు మైదా పిండి అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి వేసాను. తర్వాత ఒక 2 స్పూన్ల సోజీ అంటే ఉప్మా రవ్వ వేసుకోవాలి, 2 స్పూన్లు మాత్రమే. తర్వాత మనం అర్ధ కప్పు కానీ ముక్కాలు కప్పు కానీ షుగర్ని పొడి చేసుకొని మనం అందులో వేసుకోవాలి. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి డాల్డాని కరిగించి వేసుకోవాలి. నెయ్యి కానీ డాల్డా కానీ మాత్రమే వేయాలి, ఆయిల్ మాత్రం వేయకండి. నేనైతే డాల్డాని అయితే వేస్తున్నాను. కొంచెం గోరువెచ్చగా ఉన్న డాల్డాని వేసుకుందాం. అలాగే మనకి రుచికి సరిపోయేంత సాల్ట్ అందులో వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం అలా చేత్తో పట్టుకుంటే ఉంట మాదిరి రావాలి. అలా ఉంట రాకుంటే ఇంకొంచెం డాల్డా యాడ్ చేసుకొని మనం అలా ఉంట మాదిరి మనకి వచ్చేటట్టు చేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం వీటిని బాగా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకండి, కొంచెం కొంచెం వేసుకుంటేనే కలుపుకోవాలి. మనకి చపాతీకి ఎలా కలుపుకుంటామో అలాగే సేమ్ అది కూడా అలాగే కలుపుకోవాలి. మనం పిండిని ఇలా లాగితే మనకి లోపల పొర పొరలుగా రావాలి. మనకైతే లోపలైతే పొరలు పొరలు వచ్చాయి. తర్వాత మనం చపాతీ రుద్దే బండపైన పిండి వేసుకొని వీటిని పిండి మొత్తాన్ని ఒకసారి బాగా రుద్దుకోవాలి. ఎక్కువ పలసన లేకుండా మనకి లావుగానే రుద్దుకోవాలి. ఒక హాఫ్ ఇంచి ముక్కాలు ఇంచి లావుగా మనమైతే వీటిని రుద్దుకోవాలి. ఒకసారి ఇలా రుద్దుకున్నాక మళ్ళీ వాటిని మడత వేసుకోవాలి. ఇలా మడత వేసుకొని మొత్తం ఒకసారి పిండిని మొత్తం కలుపుకొని మళ్ళీ ఇంకోసారి వీటిని కలుపుకోవాలి. ఇది కూడా ఒక హాఫ్ ఇంచి వరకు మనకు లావు ఉండాలి. shakkara para అనేది ఒక హాఫ్ ఇంచి ముక్కాలు ఇంచి లావుగా రుద్దుకొని మనం వీటిని కట్ చేసుకోవాలి. ఇలా చాకు తీసుకొని పీసులు పీసులుగా మనం కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా మనకి పెట్టి సైజులో మనం వీటిని కట్ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని మనకి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. మనకి ఆయిల్ బాగా వేడైన తర్వాత వీటిని మనం మీడియం ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేసుకొని ఒకటి ఒకటి వేసుకోవాలి. మొత్తం ఒకటి మీద ఒకటి వేసుకుని ఇవి బాగా తగులుకుంటాయి కాబట్టి విడివిడిగా వేసుకుందాం. మనకి ఆయిల్ బాగా వేడిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. మనకి ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసరికి మనం ఒక బౌల్లో టిష్యూ పేపర్ వేసుకొని అందులో వేసుకోవాలి. ఇది వచ్చి ఆయిల్ మొత్తం టిష్యూ పేపర్ పీల్ చేస్తుంది. ఇక అంతే, మనకైతే ఈ చక్కెర పార అయితే రెడీ అయిపోయింది. నేను చెప్పినట్టు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే please like and subscribe. Thank you.